హలో ఎవ్రీవన్, ప్రస్తుతం స్టూడియోలో జర్నలిస్ట్ దుర్గా వడ్లమణి గారు ఉన్నారు. Welcome చెప్దాం. Hello madam.
Hello అండి.
ఎస్ మేడం, ఇప్పుడు హాలీవుడ్కి చెందిన ఒక దర్శకుడు అండ్ అట్లనే వాళ్ళ వైఫ్ని కూడా ఎవరో హతమార్చినట్టు తెలుస్తుంది. ఏంటి మేడం?
ఇక్కడ పన్నాగం కాదండి. ఇప్పుడు వాళ్ళు ఆయన ఎవరు, ప్రముఖ హాలీవుడ్ దర్శకుడు Rob Reiner, ఆయన సతీమణి మిషెల్ సింగర్, వీళ్ళిద్దరూ కూడా దారుణ హత్యకు గురయ్యారని అంటున్నారు.
Yes.
ఎందుకంటే వాళ్ళ ఒంటి మీద కత్తిపోట్లు ఉండడంతో దాని హత్యగా అక్కడ పోలీసులు భావించారు. ఈ దర్శకుడికి ఇప్పటికే 78 ఏళ్ళు. ఈయన 2 సార్లు ఎమ్మీ అవార్డు కూడా గెలుచుకున్నారు ఆయన. ఆ తర్వాత ఈయన ఫస్ట్ తన కెరీర్ని టీవీ రంగం నుంచి మొదలుపెట్టాడు ఆయన.
Okay.
అయితే ఇప్పుడు ఈ హత్య ఎవరు చేసి ఉంటారు అంటే ఆయన రెండో కొడుకు విక్ రీనర్ మీద అనుమానం వ్యక్తం చేస్తున్నారు.
Okay.
అంటే ఏదన్నా మరి కుటుంబ కలహాలు ఉన్నాయా మనకు తెలియదు. ఇప్పుడు సాధారణంగా ఈ వయసులో హత్యకు గురయ్యారు అంటే ఎవరితోటైనా మనకి ఏదైనా చాలా దీర్ఘకాల పగ ఏదైనా ఉండాలి, లేదంటే కుటుంబ నేపథ్యాలే, ఏదైనా కొడుకులకి ఆస్తి తగాదాలు కావచ్చు, లేకపోతే మరొకటి కావచ్చు, మనకు తెలియదు. సో ఇప్పుడు ఆ రకంగా అనుమానిస్తున్నారు. అయితే ఈయన గతంలో ఏం చేశారంటే చెప్పాలంటే ఈ Rob Reiner తీసిన ఇతను ఫస్ట్ ఇతను నటించాడు, ఇతను నటుడు కూడా, ఆస్కార్ నామినీ కూడా ఈయన. ఈయన మొత్తం ఇప్పటికి 50 సంవత్సరాలుగా సినీ కెరీర్లో ఉన్నారండి. ఆ సినీ కెరీర్లో ఆయన This Is Spinal Tap, Stand by Me, When Harry Met Sally వంటి పలు ప్రజాదరణ పొందిన సినిమాలు తీశారు. ఆయన దర్శకత్వం వహించారు. ఆయన దర్శకుడిగా మారకముందు ఆయన హాలీవుడ్ ప్రేక్షకులకు సుపరిచితులట. ఆల్ ఇన్ the family అనే ఫన్నీ టీవీ షోలో మైఖేల్ స్టివిక్ పాత్రతో పాపులర్ అయ్యారట.
ఓకే.
తర్వాత 1980 నుంచి ఆయన దర్శకుడుగా కొత్త అవతారం ఎత్తారు. This is spinal ట్యాప్తో చిత్రరంగంలో ఆయన తనదైన ముద్ర వేసుకున్నారట. తర్వాత ఇంకా కూడా ఆయన Misery, Court Room Drama, A Few Good Men వంటి చిత్రాలతో కూడా విమర్శకుల ప్రశంసలు అందుకున్నారు. అయితే క్యాజిల్ రాక్ ఎంటర్టైన్మెంట్ మీద ఈయన ఆ సంస్థ ద్వారా పలు సినిమాలకి దర్శకత్వం వహించారు ఆయన. ఆయన తండ్రి కార్ల్ రీనర్ కూడా ప్రముఖ హాస్య నటుడు, దర్శకుడు. అంటే ఈయన కుటుంబంలో ఈ దర్శకత్వం అనేది, నటించటం అనేది తండ్రి నుంచి సంక్రమించింది ఈయనకి. ఈయనకి 78 ఏళ్ళు అంటే తండ్రికి మరి ఆయన ఉన్నారో లేదో మనకు తెలియదు. ఏది ఏమైనా ఈ రకంగా మరణించటం అనేది దురదృష్టకరం. ఏదైనా కూడా మనం ఎన్నిసార్లు చెప్పినా సమస్యలు ఉంటే సరిగా పరిష్కరించుకోవాలి తప్ప ప్రాణాలు తీస్తే ఏం కలిసి వస్తుంది?
Yes madam.
ఒకవేళ వాళ్ళ చిన్న కొడుకు చంపకపోతే వెళ్ళండి గుడ్, కానీ ఎవరు చంపారు అప్పుడు?
అది తేలాలండి ఏది ఏమైనా ఇవాళ. ఎందుకంటే మనకి నిజంగా చెప్పాలంటే హాలీవుడ్ సినిమాలు చూస్తే మనసుకి చాలా బాగుంటుంది అసలు.
అవును మేడం.
మనం ఒకసారి అవి చూడడం మొదలు పెట్టామంటే ఇంకేం చూడం మనం. అంటే ఇప్పటికి కూడా అసలు ఆ స్టాండర్డ్స్ కానీ, వాళ్ళ నటనా విధానం కానీ, అసలు వాళ్ళ టెక్నాలజీ కానీ అసలు మనం అందుకోగలమా అనిపిస్తుంది మనకి.
Yes madam. అవును.
మీరు ఎప్పటి నుంచి చిన్నప్పటి నుంచి చూస్తూనే ఉంటాం కదా మనం. ఇప్పుడు మీరు పాత సినిమాలు లేకపోతే ఇప్పుడు జేమ్స్ బాండ్ సినిమాలు చూసినా కూడా ఇంకా మనం ఎంతో ఆసక్తిగా చూస్తూ ఉంటాం. అంటే మనని అందులో కదలనివ్వవు అవి. అలాంటిది మనకి ఒక గొప్ప దర్శకుడిని కోల్పోవటం అనేది, పాపం ఆయన సతీమణి కూడా, ఆవిడ కూడా, ఆవిడ సింగర్ట కూడా, మంచి సింగర్ ఆవిడ.
అవును మేడం.
సో అది కూడా బాధాకరమే. ఏది ఏమైనా ఇవాళ ఒక ఏమనాలి, హాలీవుడ్ దర్శక దిగ్గజం మరణం అనేది తీరని లోటండి. మరి దీని మీద వివరాలు మరింత రావాల్సి ఉంది.
ఎస్ మేడం, ఈ మధ్య కాలంలో ఇలాంటి హత్యలు ఎక్కువైపోతున్నాయంటే ఏమంటారు మేడం? సొంత వాళ్ళే కొడుకులు తండ్రిని చంపడం, తండ్రి కూతుర్లను చంపడం.
అదే చెప్తున్నానండి మీకు, డబ్బు ఎక్కువగా రావడం ఒక విషయం అయితే, రెండోది పిల్లలు దురలవాట్లకు లోనవడం. ముఖ్యంగా ఈ డ్రగ్స్ మాఫియా ఎక్కువైపోయింది. వీళ్ళకి తాగటం కంటే కూడా ఈ డ్రగ్స్ తీసుకున్నాక వాళ్ళు ఏం చేస్తున్నారో తెలియట్లా. సాధారణంగా మీకు ఇది వెస్ట్రన్ కల్చర్లో మీకు డ్రగ్స్ ఎక్కువే. అసలు కొన్ని చోట్ల అయితే మీకు డ్రగ్స్ దొరుకుతాయి, రెడ్ లైట్ ఏరియాలు ఉంటాయి, మీకు ఎక్కువ ఫారిన్ కంట్రీస్లో ఇవన్నీ సహజం అన్నమాట.
ఓకే.
సో డ్రగ్స్ తీసుకున్నాక మనం ఏం చేస్తున్నామో మనకు తెలియదు ఒక ఉన్మాద స్థితికి వెళ్ళినప్పుడు. కాబట్టి ఇది ఎక్కడ కంట్రోల్ చేయాలి? ఇప్పుడు అదే కదా, ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో కూడా అదే సమస్య కదా.
Yes madam.
Drugs, తర్వాత ఈ పార్టీలు, పబ్బుల కల్చరు, తర్వాత తాగడాలు, ఈ హుక్కాలు, ఇవన్నీ కదా. ఇప్పుడు ఇటీవల కాలంలో మీకు ఎక్కడ పట్టుబడ్డా ఫారిన్ విస్కీ పట్టుబడుతోంది, హుక్కాలు పట్టుబడుతున్నాయి, లేకపోతే డ్రగ్స్ దొరుకుతున్నాయి.
Yes madam.
మళ్ళీ ఎవడికి వాడు రాజకీయంగా ఇన్ఫ్లుయెన్స్ చేసుకుని మేము చాలా మంచి వాళ్ళం, మేము అసలు అక్కడికి వెళ్ళలేదు, లేకపోతే మేము వెళ్ళాం కానీ మేము తాగలేదు, లేకపోతే మేము డ్రగ్స్ తీసుకోలేదు, మళ్ళీ వచ్చి మనకి ఇంటర్వ్యూలు ఇస్తారు, మళ్ళా నీతులు చెప్తారు.
అవును.
కాబట్టి ఇవన్నీ కూడా రూట్ కాజ్ అనేది తెలుసుకోవాలండి. రూట్ కాజ్ తెలుసున్నా దాన్ని సర్వనాశనం చేయలేకపోతున్నారు అంతే.
Okay okay madam, thank you.
Thank you.